భారతీయ నూనె గింజల పరిశోధనా సంస్థ నూతన తెల్ల నువ్వు రకాన్ని అభివృద్ధి చేసింది. TTT పేరుతో విడుదలైన ఈ రకాన్ని ప్రయోగాత్మకంగా దక్షిణాది రాష్ట్రాలకు అందించింది. క్షేత్ర ప్రదర్శన మరియు రైతులకు శిక్షణలో భాగంగా నువ్వుల సాగు చేసిన పంటలను సందర్శించారు. ఈ కొత్త రకం నువ్వుల విత్తనంపై సైంటిస్టులు, రైతుల అనుభవాలేంటో ఒకసారి తెలుసుకుందాం.
భారతీయ నూనె గింజల పరిశోధనా స్థానం సేవాస్ఫూర్తి ఫౌండేషన్తో పాటు నిర్మల్ జిల్లా వ్యవసాయ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన నువ్వు పంట క్షేత్ర దినోత్సవ కార్యక్రమంలో భాగంగా నువ్వుల పంట సాగు చేసిన రైతుల క్షేత్రాల్లో సైంటిస్టులు సందర్శించారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండల పరిధిలో ఉన్న చందునాయక్ తండా, భావపూర్ ఆర్ తండా, కోలంగూడ రైతులకు గిరిజన ఉప ప్రణాళిక పథకంలో భాగంగా కొత్తగా అభివృద్ధి చేసిన నువ్వుల వంగడాలను రైతులకు ఉచితంగా అందించారు. అధిక దిగుబడినిచ్చే GCS 1020, GCS 2454 మరియు తిల్ హాంటెక్ 1 రకం నువ్వు విత్తనాలతో పంట యాజమాన్య పద్ధతులపై భారతీయ నూనె గింజల పరిశోధనా స్థానం principal scientist doctor G Suresh Kumar అవగాహన కల్పించారు.
TTT1 అంటే తిల్హాన్టెక్ తిల్ 1 అనే రకాన్ని ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ట్రైబల్ సబ్ ప్లాన్ అంటే ఆదివాస తెగల గురించి డెవలప్మెంట్ మేము భారతీయ నూనె గింజల పరిశోధనా సంస్థ మరియు సేవాస్ఫూర్తి ఫౌండేషన్ వారు సంయుక్తంగా కలిసి ఈ డెమాన్స్ట్రేషన్ను ఫిబ్రవరి నెలల్లో మనం జనవరి మాసంలో ఒక మీటింగ్ పెట్టి రైతులకి కొత్త వంగడం ఇవ్వడం జరిగింది. వాళ్ళు సంక్రాంతి తర్వాత దున్నుకొని ఇది వేసుకోవడం జరిగింది. అంటే ఇంతకు ముందు మనకు పాత రకాలైన JCS 10, 20, 2, 4, 5, 4 వేసుకునేవాళ్ళు. దాని మీద ఇది కొత్త రకం కాబట్టి ఇది ఈ రకం గుణం ఏంటంటే ఇది ఎక్కువ కొమ్మలు ఇస్తుంది, 8 నుంచి 10 కొమ్మలు ఇస్తాయి. కాబట్టి తగినంత వేర్పాటులో దీన్ని వేసుకొని పలచన చేసుకున్నట్టయితే 15 రోజుల మధ్యలో పలచన చేసుకున్నట్టయితే ఇంకా బాగా కొమ్మలు వచ్చి ఇది వస్తుంది. ఇప్పుడు మనం చూసిన పంట దాదాపు 60-70 రోజుల పంట, ఇంకా 20-30 రోజుల్లో ఇది హార్వెస్టింగ్ స్టేజ్కి వస్తుంది.
ఈ నూతన రకం నువ్వుల పంటలో మొక్క తొందరగా అభివృద్ధి చెందుతూ ఎక్కువ సంఖ్యలో కొమ్మలు వస్తాయని, దీని ద్వారా ఎక్కువ పంట దిగుబడి వచ్చే అవకాశం ఉందని భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థలో విత్తన అభివృద్ధి చేసిన సైంటిస్ట్ కేటీ రమ్య అంటున్నారు.
ఇక్కడ నిర్మల్ జిల్లాలో మన డెవలప్ చేసిన కొత్త రక నువ్వులది కొత్త రక వెరైటీ TTT1. ఇది తెల్ల నువ్వులు. తెలంగాణ స్టేట్లో సమ్మర్లో అంటే వేసవి కాలంలో పండించే రకము ఇది. తెల్ల నువ్వులు ఎక్కువ కొమ్మలు వస్తాయి, ఎక్కువ కాయలు వస్తాయి. దానివల్ల దీని సంశోధనతో మనము ఐడెంటిఫై చేసి సో ఇక్కడ రైతులు పొలాల్లో ఎలా వస్తుంది అంటే చూడడానికి డెమాన్స్ట్రేషన్గా ఈ రకం ఇక్కడ ఇచ్చాము. గుణం ఏమంటే ఎక్కువ కొమ్మలు వస్తాయి. సో అందుకే స్పేసింగ్ ఎక్కువ ఇచ్చుంటే ఇంకా ఎక్కువ కొమ్మలు వచ్చాయి. 8 నుంచి 10 కొమ్ములు వస్తాయి. సో ఒక్కొక్క కొమ్మలు కూడా 20 కాయలు ఉంటాయి కాబట్టి ఎక్కువ ఈల్డ్ వస్తుంది. కొద్దిగా ఎక్కువ స్పేసింగ్లో పెట్టుంటే ఇంకా మంచిగా వచ్చేది ఇది. లేదంటే థిన్నింగ్ అంటే చేయాలి, ఒత్తిగా పల్చన చేయాల్సి ఉంటే ఇంకా మంచిగా వచ్చేది.
పల్చన
ఇప్పుడు మీటింగ్లో మేము రైతులకి అంత అవగాహన ఇస్తాము. సో మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు మంచిగా తీసుకుంటారని నేను అనుకుంటున్నాను.
తెల్ల రకం నువ్వు సాగులో భాగంగా ఎక్కువ నూనె శాతాన్ని కలిగి ఉన్న ఈ రకం రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని సైంటిస్టులు అంటున్నారు. నీటి ఎద్దడిని తట్టుకుని ఎక్కువ నూనె ఉత్పత్తికి అవకాశం ఉందని కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ విత్తనాన్ని రైతులకు అందించామని సైంటిస్టులు చెప్తున్నారు.
ఈ నిర్మల్ జిల్లాలో ట్రైబల్ సబ్ ప్లాన్ కింద ఆ కొత్త రకాన్ని ఈ ఏరియాలో డెమాన్స్ట్రేషన్ కోసం ఇవ్వడం జరిగింది. ఈ కొత్త రకం లక్షణం ఏంటంటే ఇది పాత రకాల కన్నా ఎక్కువ అది బ్రాంచింగ్ బాగా వస్తాయి, కింద ఎక్కువ కొమ్మలు వచ్చి దాని నుంచి కాయలు ఎక్కువగా కాయడానికి అవకాశం ఉంది. దీన్ని మనం మంచి పద్ధతి ద్వారా మన యాజమాన్య పద్ధతిలో పండించుకుంటే ఎక్కువ దిగుబడులు రావడానికి మన పాత రకాలైన శ్వేతాతిల్లు, అట్లాగే జేసీఎస్ 10, 22 రకాలు మనకి తెలంగాణ రాష్ట్రం కొరకే దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. బట్ మనం ఇప్పుడు ఈ TTT1 అనే రకము 4 రాష్ట్రాలకి, మనకి దక్షిణ భారతదేశంలో ఉన్న 4 రాష్ట్రాలకి దాన్ని రిలీజ్ చేయడం జరిగింది. సో దీన్ని కొంచెం మంచి యాజమాన్య పద్ధతులు అంటే కొంచెం మొక్కలు వరుసల మధ్య దూరము కొంచెం 30 సెంటీమీటర్లు, మొక్కల మధ్య కూడా దూరం పాటిస్తే కనుక దీనికి ఎక్కువ కొమ్మలు రావడానికి అవకాశం ఉండి ఎక్కువ దిగుబడి రావడానికి ఉంటుంది. ఈ యాజమాన్య పద్ధతులన్నింటినీ రైతులకు చెప్పడం కోసం అని చెప్పి ఈరోజు ఈ రాజోరి మండలంలోని మన చందునాయక్ తాండాలో ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
చందునాయక్ తాండా.
క్షేత్ర ప్రదర్శనలో మేమంతా రైతులతో పాటు శాస్త్రవేత్తలు, ఈ రకాన్ని డెవలప్ చేసిన బ్రీడర్ డాక్టర్ కేటీ రమ్య గారు కూడా ఉన్నారు ఈరోజు మా పక్కనే. సో అట్లాగే మాకు డాక్టర్ జి సురేష్ గారు ఈ శాస్త్రీయ పద్ధతిలో ఈ యాజమాన్య పద్ధతులు పాటించడం ఎట్లా అనే దాని మీద ఆయన పరిశోధన చేసి వాటి గురించి కూడా వారు వివరిస్తారు. అట్లాగే మాకు ఇంకో బ్రీడరు విత్తన పొద్దుతిరుగుడు పంటల్లో బ్రీడర్గా పనిచేస్తున్న డాక్టర్ మంగేష్ దూదే గారు ఉన్నారు. అట్లాగే ఈ బెట్ట పరిస్థితులను తట్టుకునే రకాలని వాతావరణ పరిస్థితులు ఇప్పుడు మనకు తెలుసు. ఈ వాతావరణ పరిస్థితులు మార్పు మనం గమనిస్తూనే ఉన్నాము.
ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. అదేవిధంగా మనకి చాలా పలు రకాలైన ఈ బెట్ట పరిస్థితులు కూడా మనకి ఏర్పడుతున్నాయి. ఈ పరిస్థితులను అధిగమించడానికి కోసం అని చెప్పి మంచి రకాలని, బెట్టను తట్టుకునే రకాలను ఉత్పత్తి చేయడానికి మాకు ప్లాంట్ ఫిజియాలజిస్ట్ డాక్టర్ పసల రత్నకుమార్ గారు ఉన్నారు. ఆయన కూడా మన పక్కనే ఉన్నారు. సో ఆయన కూడా ఈ పరిశోధనలో పాల్గొన్నారు. దీన్ని మేము ఇప్పుడు పరిశోధన నుంచి బయటకు వచ్చింది ఇప్పుడే. దీన్ని ఫర్దర్ దాన్ని మన ఏరియాలో పాపులరైజ్ చేయాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ రకాన్ని గురించి మాట్లాడితే ఇది TTT1 Dilhan tech Dil 1. So ఇది మన దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల కోసం రిలీజ్ చేయడం జరిగింది. ఇది మనం యాజమాన్య పద్ధతుల్లో దీన్ని కానీ పండిస్తే ఒక హెక్టేర్కి ఒక టన్ను వరకు మనం విత్తనాన్ని పొందగలము, ఈల్డ్ని పొందగలం. సో ఇది నూనె శాతం కూడా దీంట్లో చాలా ఎక్కువ. ఇది తెల్ల రకమైన నువ్వుల పంట. ఇది మన భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థ నుంచి లాస్ట్ ఇయర్ రిలీజ్ చేయడం జరిగింది. దీనికి యాజమాన్య పద్ధతిలో యూజ్ చేసి పండిస్తే మరి నీటి ఎద్దడిని తట్టుకునే శక్తి కూడా ఉంది. దీన్ని మేము పరిశోధన ద్వారా మేము ధృవీకరించాం. ఇది ఎక్కువగా వేసవి కాలంలో మన తెలంగాణలో వేసవి కాలంలో దీన్ని పండించడానికి రికమెండ్ చేస్తారు. తెలంగాణ జిల్లాలో సంక్రాంతి తర్వాత దీన్ని సోయింగ్ చేస్తారు. ఇది నీటి ఎద్దడిని కూడా తట్టుకొని ఎక్కువ వేసవిని కూడా తట్టుకునే శక్తి ఈ రకంలో ఉంది.
తెలంగాణ ప్రాంతంలో ప్రయోగాత్మకంగా రైతులకు విత్తనాన్ని అందించి ఈ నువ్వుల పంటను సాగు చేసేలా ప్రోత్సాహం అందిస్తున్నామని సేవాస్ఫూర్తి ఫౌండేషన్ ప్రాజెక్టు మేనేజర్ రత్నాకర్ అంటున్నారు.
నిర్మల్ జిల్లాలో భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థ వారి సహకారంతో షెడ్యూలు తెగలకు చెందిన రైతులకు మనము వారు అభివృద్ధి చేసిన కొత్త రకాలను, అలాగే ఇంతకుముందున్న రకాలను కూడా రైతులకు అందించి తక్కువ కాల పరిమితిలో మంచి ఆదాయం పొందే విధంగా రైతులకు శిక్షణ మరియు సూచనలు ఇస్తూ వాళ్ళను గిరిజనులను కూడా ఆర్థికంగా నిలదొక్కునే విధంగా ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే నూనె గింజల పంట తక్కువ కాల పరిమితిలో ఉంటుంది. అలాగే తక్కువ ఎరువులు, తక్కువ పురుగు మందులతోని మనము ఈ పంట తీసుకునే అవకాశం ఉంటుంది.
జనవరి నెల మధ్యలో నాటుకున్న ఈ తెల్ల నువ్వు పంట మొక్క ఎదుగుదల బాగుందని, పంట దిగుబడి బాగుండే అవకాశముందని స్థానిక రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అయితే ఇప్పటికైతే మాకు మంచిగానే అనిపిస్తుంది, దిగుబడి వచ్చేటట్టు కనబడుతుంది, మంచిగా అయితే చూస్తుంది. ఇప్పటికైతే వేసిన నేను 3 తల్లా నీళ్ళు వారించిన, పెట్టుబడి కూడా ఏమి ఎక్కువ పెట్టలేను. అయినా కానీ పంగలు వస్తున్నాయి, కాయలు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పటికైతే నాకైతే సంతోషంగా ఉన్నది, నాకు దిగుబడి వస్తుందని నేను ఖుషిగా ఉన్నా సార్.